పద్నాలుగో అధ్యాయము పదిహేనవ వచనాన్ని చదువుకుందాం. జ్ఞానం లేనివాడు ప్రతి మాట నమ్మును, వివేకి అయిన వాడు తన నడతలను బాగుగా కనిపెట్టును. దేవుడి వాక్య భాగాన్ని మన వినికిల్లో ఆశీర్వదించుగాక. ప్రార్థన చేద్దాం. స్తోత్రములు నాయన, ప్రేమ కలిగిన వాడా, చదవబడిన ఈ లేఖన భాగాన్ని ఇప్పుడు మా వినికిల్లో మీరు ఆశీర్వదించి, దాసుని ఇప్పుడు శిరోచాటును మరుగుపరిచి అభిషేకించి మాతో మాట్లాడమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, చదవబడిన వాక్య భాగంలో సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనం, జ్ఞానం లేనివాడు ప్రతి మాట నమ్మును. దేవుని గ్రంథంలో, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి మాట ఇది. ప్రతి మాట కూడా నమ్మడానికి వీలు లేదు అని బైబిల్ గ్రంథం చెబుతుంది. సహజంగా మరి దేవుణ్ణి ఒప్పుకోనని వారు, దేవుణ్ణి నమ్మనటువంటి వాళ్ళు సమాజంలో ఉన్నారు, నాస్తికులు. వారు ఏం మాట్లాడుతారు అంటే, ఈ మూఢనమ్మకాలు, దేవుడు ఉన్నాడని నమ్మిన వారు మూఢనమ్మకాలు, మూఢత్వము, అజ్ఞానము, లేని దాన్ని నమ్మడం, అవివేకం. ఇలాగూ దేవుణ్ణి నమ్మినటువంటి వాళ్ళు విచారణ చేయరు, గుడ్డిగా దేవుడు ఉన్నాడని నమ్ముతారు, గుడ్డిగా దేవుడు మాట్లాడతాడని నమ్ముతారు, గుడ్డిగా స్వర్గం ఉన్నదని నమ్ముతారు, గుడ్డిగా నరకం ఉన్నదని నమ్ముతారు. వాళ్లకు సాక్ష్యములు ఆధారములు అవసరం లేదు. ఏ రకమైనటువంటి జ్ఞానం వాళ్ళకు అవసరం లేదు. గుడ్డిగా ఎవరో చెప్పారు భగవంతుడు ఉన్నాడని వీళ్ళు నమ్మేస్తున్నారు. గుడ్డెద్దెల్లి చేలో పడినట్టు వీరు దేవుడిని నమ్ముతున్నారని నాస్తికులు ఆస్తికుల విషయంలో, అంటే దేవుణ్ణి నమ్మిన వారి విషయంలో ఈ రీతిగా మాట్లాడతారు. అదంతా పచ్చబ్దం వాళ్ళు అనుకుంటున్నారు. నిజానికి వాస్తవానికి దేవుణ్ణి నమ్మడంలో చాలా సవిస్తారమైనటువంటి సాక్ష్యాలను కలిగి ఉన్నాడు క్రైస్తవుడు. ప్రియదేవుని బిడ్డలారా, ఏదో గుడ్డిగా, అయోమయంగా, అనాలోచితంగా ఎవరో ఏదో చెప్పారు, దేవుడు ఉన్నాడు, ఆయనే సూప్రభారు, నమ్మేసేయండి నమ్మేసేయండి అని ఎవడో చెప్పినందుకు నమ్మడం కాదు. దేవుణ్ణి నమ్మడానికి ప్రతి వ్యక్తి దగ్గర రెండు రకాల అద్భుతమైనటువంటి సాక్ష్యాలు ఉన్నాయి. ఒకటి ఏంటి అంటే లిఖిత పూర్విత సాక్ష్యం, అంటే వ్రాయబడినటువంటి సాక్ష్యం, మత గ్రంథాలను ఆధారంగా, బైబిల్ గ్రంథ ప్రవచనాల ఆధారంగా దేవుణ్ణి మనం నమ్మడం అనే ఒక ప్రక్రియ ఉన్నది. రెండవది యథార్థత అనేది కూడా ఇందులో రెండవ సాక్ష్యం అన్నమాట. యథార్థత యథార్థతగా మనం ఆలోచిస్తే అనేకమైనటువంటి విషయాలు మనకు దేవుణ్ణి నమ్మమనే మన మనసాక్షి సాక్ష్యమిస్తుంది. గ్రంథ రూపేణా ఆయా గ్రంథాలను మనం పరిశోధించినప్పుడు మానవుడు రాయడానికి అవకాశం లేదు, మానవ కల్పితం కాదు, మానవ మస్తిష్కంలో నుండి ఈ విషయాలు రాయబడడానికి అవకాశం లేదు. ఎందుకంటే యేసు ప్రభు గురించి ఆయన పుట్టకముందే ఎన్నో ప్రవచనాలు, ఆయన బెత్లెహేములో పుడతాడు, కానీ మరియకు పుడతాడు, ఈ రీతిగా పుడతాడు, ఈ రీతిగా చనిపోతాడు అని వందల వేల సంవత్సరాల క్రితం ఆయన జన్మించక ముందు, పుట్టక ముందు రాయబడి, తర్వాత అలాగే పుట్టి, అలాగే బ్రతికి, అలాగే మరణించి, అలాగే తిరిగి లేవడం, తర్వాత మరి ఆ యేసును గూర్చిన రక్త ప్రోక్షణ విషయమైన సాక్ష్యం ఇతర మత గ్రంథాలలో, వేదాలలో మరి పరమాత్ముడు నరావతారం ఎత్తుతాడు, పాప పరిహారం కొరకు బలవుతాడు, రక్తం గారుస్తాడు, యజ్ఞం యజ్ఞ ప్రజాపతి, మరి బలైన వాడు ప్రజలకు అధిపతి, ఇలాగ వేదాలలోని సాక్ష్యం యేసులో నెరవేరడం, ఇలాగ లిఖిత పూర్విత మరి ఆధారాలను బట్టి దేవుణ్ణి మనం నమ్మ.
చాలా పక్కా పగడబందీగా, అయోమయంగా, అజ్ఞానంగా, అనాలోచితంగా దేవుణ్ణి నమ్మలేదు. అనేక అద్భుతమైనటువంటి సాక్ష్యాలు ఉన్నాయి. అదంతా ఒక ఎత్తు అయితే రెండవది ఏంటి అంటే యథార్థత. యథార్థత యథార్థముగా ఆలోచించిన వాడు దేవుణ్ణి నమ్మక ఉండలేడు, దేవుణ్ణి నమ్మకుండా ఉండలేడు. దేవుడు లేడని ఒక ముక్కలో తేల్చా వాడు పారేస్తాడు. దేవుడు లేడండి అంటాడు. దేవుడు లేడు అంటే ఇప్పుడు వాడి మీద ఎంత భారం ఉన్నదంటే, దేవుడు లేకపోతే సృష్టి ఎలాగొచ్చింది అంటే సృష్టి దాని అంతటా అదే వచ్చింది, దాని అంతటా అదే వచ్చింది. ఇంత క్రమబద్ధంగా ఎలా ఉంటుంది? మరి వేల సంవత్సరాల నుండి సూర్యుడు మరి ఉన్నాడు. సూర్యుడు తూర్పు పడమరల ఉదయ అస్తమయమాలు ఉన్నాయి. ఎక్కడ చిక్కు చెదరకుండా అద్భుతమైన రీతిలో ఆ యొక్క క్రమ వరుస నడుస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, వర్షాకాలం ఉన్నది, తర్వాత శీతాకాలం ఉన్నది, ఎండాకాలం ఉన్నది. ఆయా కాలాలు ఆయా కాలాలు ఆ కాలాలు రావడం, ఇదంతా ఒక ఉన్నతమైనటువంటి ఒక వ్యక్తి ఎవరో దీన్ని హ్యాండిల్ చేస్తున్నాడు, దీన్ని నడిపిస్తున్నాడు. లేకపోతే ఇంత క్రమంగా ఈ భౌతికమైన సృష్టి నడవడం అనేది సాధ్యం కాదు. ఒక బస్సు చాలా స్పీడ్గా వెళ్తుంది, మనుషులు వచ్చినప్పుడు ఆగుతుంది, తర్వాత మరి మలుపు కొడుతుంది. అంటే అర్థం ఏంటి? ఒక బుర్ర లోపల ఆలోచించి దాన్ని హ్యాండిల్ చేసి దాన్ని డ్రైవ్ చేసేవాడు ఎవడో ఒకడు ఉన్నాడు. వెనక నుండి చూసేవాడికి బస్సే వెళ్ళిపోతున్నట్టు ఉంటుంది, కానీ లోపల ఒక డ్రైవర్ ఉన్నాడు. అలాగే ఈ సృష్టి అంతా కూడా చాలా చక్కగా నడుస్తుంది. మనము పుట్టడం కూడా చాలా ఆశ్చర్యం. మనం కావాలని కోరుకొని మనం పుట్టలేదు. నాకు రెండు చేతులు ఉండాలి, రెండు కాళ్ళు ఉండాలి, మరి రెండు కళ్ళు ఉండాలి, నా దేహం ఇలా ఉండాలి అని మనం అనుకోలేదు. మన దేహ నిర్మాణం మంది కాదు, డిజైన్ మంది కాదు, వేరొకరెవరో. కాబట్టి యథార్థంగా ఆలోచన చేస్తే సృష్టికి వేరుగా ఎవరో ఒకరు ఉన్నారు అనేది మనం తప్పకుండా ఒప్పుకోవలసిన వాస్తవికం, వాస్తవిక విషయం.
సృష్టి మాత్రమే కాదు, సృష్టిని సృజించిన వాడు సృష్టికి వేరుగా ఒకడెవరు ఉన్నారు. యథార్థంగా ఆలోచించినప్పుడు మనకు దేవుడు ఉన్నాడు అని అర్థమవుతుంది. యథార్థంగా గ్రంథములను కూడా దృష్టిలో పెట్టుకుని ఆలోచించినప్పుడు ఆ ఉన్న దేవుడు నరావతారం ఎత్తి మానవ పాపముల కొరకు బలి రక్తం కార్చినవాడు నజరేయుడైన యేసు అని అర్థమవుతుంది. కాబట్టి ఒక మాట చెప్పి నేను ముగిస్తాను, ఈ మాట వినండి. నీ విశ్వాసము నిరాధారము కాదు. నువ్వెవరివైనా సరే, మీరు దేవుని బిడ్డలు విశ్వాసం ఉంచారు, క్రైస్తవులు. నీ విశ్వాసము నిరాధారం కాదు, ఆధారము కలిగిన విశ్వాసం. లేఖనాధారం ఉన్నది నీ విశ్వాసానికి. నీ విశ్వాసమునకు యథార్థత అనేది ఆధారం ఉన్నది. కాబట్టి నీ విశ్వాసమును నీవు కాపాడుకోవడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. నువ్వు అజ్ఞానంగా క్రైస్తవంలోనికి వస్తే అంత సీరియస్ మైండ్ కలిగి ఇక్కడ నువ్వు ఉండనవసరం లేదు. జ్ఞానయుక్తంగానే తెలివైన నిర్ణయం తీసుకొని యేసయ్య నమ్ముకున్నారు. యేసు నమ్మడంలో అజ్ఞానంగా నమ్మితే ఇక్కడ మనం ఎలా చలామణి అయిపోయినా ఎలా బ్రతికినా పర్వాలేదు. కానీ ఇక్కడ చాలా జ్ఞానయుక్తముగా యేసయ్యను మనం అంగీకరించాం, సొంత రక్షకునిగా స్వీకరించాం. ఆధారముతో కూడిన దేవుణ్ణి లేఖనాధారములు యథార్థత అన్ని ఆధారం చేసుకుని సత్యదేవుని దగ్గరికి మనం వచ్చాం గనక ఈ దేవుని దగ్గర నీకు చాలా సీరియస్ మైండ్ ఉండాలి. బైబిల్ చెబుతుంది ఏంటంటే, జ్ఞానము లేని వాడు ప్రతి మాటను నమ్మునన్నారు. కనుక మనం బైబిల్ గ్రంథం మూఢనమ్మకాలను నమ్మమని ప్రేరేపించే గ్రంథం కాదు. బైబిల్ గ్రంథము జ్ఞానయుక్తంగానే ఆలోచించి ఏదైనా నమ్మని చెబుతుంది. అంటే అర్థం ఏంటి? బైబిల్ అయినా సరే జ్ఞానయుక్తంగానే ఆలోచించి నమ్మాలి, అలాగే మనం నమ్మాలి. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, నీ విశ్వాసము విలువైనది. నీకున్న విశ్వాసము చాలా మందికి లేరు. యేసే దేవుడు, బైబిల్ గ్రంథము, దేవుని వాక్యము అనే నీ విశ్వాసము చాలా విలువైనది. ఆ విశ్వాసమును మనం కాపాడుకోవాలి. ఎందుకంటే ప్రారంభంలో ఆధారముతోనే నువ్వు దేవుని దగ్గరకు వచ్చావు. లేఖనాధారము, యథార్థత కలిగిన ఆలోచన అన్నిటిని క్రోడీకరించి నువ్వు యేసయ్యను సొంత రక్షకుని అంగీకరించు. ఆ తర్వాత యాత్ర ఉన్నది, యాత్రలో అలసట ఉంటుంది, యాత్రలో ప్రయాస ఉంటుంది, యాత్రలో శోధనలు ఉంటాయి, యాత్రలో గాయాలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ ఆధారం చేసుకుని నీ విశ్వాసమును నీ వదులుకోవడానికి వీల్లేదు. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. క్రైస్తవ జీవితం అంటే not only faith, ఒక విశ్వాసమే కాదు, విశ్వాసముతో కూడిన యాత్ర కూడా క్రైస్తవ జీవితమే. అర్థమైంది మాట మీకు? క్రైస్తవ జీవితం అంటే కేవలము నమ్మేసి ఊరుకునేది కాదు కదా. ఓహో, యేసే దేవుడు నమ్మేశానండి, ఆయనే రక్షకుడు, పాపముల కొరకు బలై రక్తంగా వచ్చాడు, నమ్మేశాను నమ్మేశాను అంటే అవ్వదు కదా. నమ్మిన తర్వాత యాత్ర ఉన్నది. ప్రియదేవుని బిడ్డలారా, యాత్ర ఉన్నది కనుక, యాత్ర అంటే ఏంటి చెప్పండి? ప్రయాణం అని అర్థం. ప్రయాణం అంటే ఏంటి? పరుగు. నువ్వు ఉన్న చోట ఉండకుండా నడవడము, పరిగెత్తడం. కాబట్టి నీకు అలసట ఉంటుంది. నీకు అలసట ఎక్కువైనప్పుడు నువ్వేం చేస్తావు అంటే, నువ్వు పట్టుకున్న శ్రేష్టమైన విలువైన విశ్వాసాన్ని నీవు విడిచిపెట్టడానికి అలాంటి అవకాశాలు సైతాన్ని ఇస్తావు. అరే నువ్వు అలసిపోయావు, యాత్ర చేస్తే అలసిపోయి నీ శోధనలు వచ్చి ఏం దేవుడులే అనే సైతాను స్వరం వినబడుతుంది. అలాంటప్పుడు నీ విశ్వాసం కాపాడుకోవాలి. మన యాత్రలో ఉన్నాం, పరుగులో ఉన్నాం కాబట్టి నీకు తప్పకుండా అలసట ఉంటుంది. సుఖంగా ఏముండదు, కష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, ఇష్టం లేని విషయాలు ఉంటాయి. నీ పరిస్థితి ఏదైనా సరే నీ లోపల ఉన్న అమూల్యమైన విశ్వాసాన్ని, దేవుని మీద నీకున్న నమ్మకాన్ని నువ్వు వదులుకోవడానికి వీలు లేదు. మార్గ మధ్యలో ఇశ్రాయేలు నీళ్లు లేవని, ఆహారం కొదువైందని శనిగారు గనిగారు. మార్గ మధ్యలో అనేక రకాల పరిస్థితులు వస్తాయి. ఐగుప్తులైన అద్భుతాలు చేశారో దేవుడు ఆ అద్భుతాలను వాళ్ళు మర్చిపోయారు. ఎర్ర సముద్రంలో ఎలాంటి అద్భుతం దేవుడు చేశాడో ఆ అద్భుతాలు మర్చిపోయారు. యాత్రలో ఎదురైన శోధనలే దృష్టిలో పెట్టుకుని ఇశ్రాయేలు మాట్లాడారు. కానీ ఐగుప్తులో దేవుడు ఎన్ని అద్భుతాలు చేశాడో వాటిని వారు నమ్మలేరు, వాటిని గుర్తు చేసుకోలేరు. నువ్వు అలా ఉండు. యాత్ర యాత్రే, నువ్వు యాత్రలో నువ్వు ఎంత అలసిపోయినా, ఎలాంటి ఓటమి అనేది నీకు కనబడుతున్నా, అపజయం కనబడుతున్నా, విజయం కనబడుతున్నా, నీ విశ్వాసం అయితే గట్టిగా స్థిరంగా ఉండాలి. యేసే రక్షకుడు, ఆయన సృష్టికర్త, నా పాపముల కొరకు బలై రక్తం కార్చాడు అనే విశ్వాసము నీవు ఎప్పటికీ మర్చిపోకూడదు. దాన్ని ఎప్పుడు స్మరణకు తెచ్చుకుంటూ ఉండాలి. దాంట్లో నువ్వు సేద తీర్చుకోవాలి. ప్రయాణంలో అలసిపోతావు, కానీ యేసే రక్షకుడు, నిజ రక్షకుడిని తెలుసుకున్నాను అనే విశ్వాసంలో నువ్వు విశ్రాంతి తీసుకోవాలి. ప్రయాణంలో అలసిపోతావు, సత్యదేవుడు సృష్టికర్త, నన్ను పుట్టించిన వాడు నా దేవుడు, ఆ భాగ్యం నాకు దొరికింది, నన్ను పుట్టించిన వాడినే నేను సొంత రక్షకునిగా అంగీకరించే భాగ్యం నాకు దొరికింది అనే విశ్వాసంలో నువ్వు విశ్రాంతి తీసుకోవాలి. యాత్రలో శోధనలు వస్తాయి, శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి, కానీ విశ్వాసములో మాత్రం నువ్వు విశ్రాంతి తీసుకోవాలి. యేసే రక్షకుడు అనే ఫెయిత్ నీకు ఉంది కదా, అదే వేల కోట్ల రూపాయల కంటే విలువైంది, అది గొప్పది అనుకుని అక్కడికి వచ్చి నువ్వు సేద తీర్చుకుంటూ ఉండాలి. విశ్వాసము అనేది నువ్వు వదులుకోవద్దు. ప్రయాణంలో అలసట్లు వచ్చాయని విశ్వాసాన్ని వదులుకోవద్దు. అలా నువ్వు చేస్తే రక్షణ కోల్పోతావు. అలసట్లు వస్తాయి పోతాయి, ఆకలి దప్పులు వస్తాయి పోతాయి, కానీ రక్షణ పోతే మళ్ళా నీకు రాదు, మళ్ళా రాదు. కనుక రక్షణ అనేది నువ్వు పోగొట్టుకోకుండా విశ్వాసాన్ని నువ్వు కాపాడుకోవాలి. యాత్ర చేస్తున్నప్పుడు నువ్వు ఏదైనా పడు, ఏ సమస్యను అనుభవించు, కానీ విశ్వాసమును మాత్రం వదులుకోవద్దు. ఎందుకంటే ఆధారముతో కూడిన విశ్వాసం అనేది నీ జీవితంలో నీకుంది. నిరాధారం కాదు నీ విశ్వాసం, భయంకరమైన ఆధారంతో కూడిందే యేసు మీద నీకున్న విశ్వాసం. దాన్ని గట్టిగా పట్టుకో. కొన్నిసార్లు నువ్వు ప్రార్థన చేయలేకపోవచ్చు, అయినా విశ్వాసము నువ్వు కలిగి ఉండాలి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, భక్తి సాధన అనేది కొన్నిసార్లు హెచ్చు తగ్గులు అవుతుంది, కానీ విశ్వాసం అనేది నీ లోపల స్థిరంగా ఉండాలి. భక్తి సాధన ఎప్పుడు ఒకేలాగా ఉండదు. ఎంతటి భక్తుడికైనా హెచ్చు తగ్గులు ఉంటుంది. కొన్నిసార్లు ఎక్కువ చేస్తాడు, కొన్నిసార్లు తక్కువ చేస్తాడు, కొన్నిసార్లు మొత్తానికి చేయడు. భక్తి సాధన హెచ్చు తగ్గులు ఉంటాయి, కానీ విశ్వాసం మాత్రం స్థిరంగా ఉండాలి. ఆ పాటను నేర్చుకోవాలి. విశ్వాసం గట్టిగా ఉండాలి. భక్తి సాధన అనేది కొన్నిసార్లు అటు ఇటు అవుతూ ఉంటుంది, కొన్నిసార్లు లేకుండా కూడా పోతుంది. కానీ నీ భక్తి సాధనకు పరలోకం కాదు, యేసు మీద నీకున్న విశ్వాసానికి పరలోకం అని తెలుసుకోవాలి నువ్వు. భక్తి సాధన హెచ్చు తగ్గులు, సాధారణమే గాని విశ్వాసము మాత్రం నువ్వు గట్టిగా పట్టుకోవాలి, అది వదులుకోవడానికి వీలేదు. విశ్వాసం నువ్వు గట్టిగా పట్టుకుంటే తర్వాత అయినా నువ్వు భక్తి సాధన చేయగలవు. భక్తి సాధన చేసే క్రమంలో నువ్వు విశ్వాసాన్ని మర్చిపోయావు. యేసు ఎంత గొప్పవాడో, ఆయన చేసిన త్యాగము, నీ కొరకు పడ్డ శ్రమలు అన్ని మర్చిపోయి ఇప్పుడు నీ నీ శ్రమలేను గుర్తు తెచ్చుకుంటున్నావు. ప్రార్థనలో నలిగిపోతున్నాను, సువార్తలో నలిగిపోదు, ఎవడికి కావాలి? యేసయ్య శ్రమ నీకు స్మరణకు ఉండాలి. కానీ నా ప్రార్థనలో నా మోకాళ్ళు నల్లగైపోయి, చాలా మందిలో వేషధారణ, మోకాళ్ళు నల్లగైపోయి నేను బాగా నలిగిపోయాను, బాగా ప్రార్థన చేశాను, ఎప్పుడైనా ఉపవాసాలు ఉంటా, ఇదంతా వేషధారణ. ఇదంతా పెద్ద విషయం కాదు. నువ్వు ఉపవాసాలు ఉండేది పెద్ద విషయం కాదు, ప్రార్థన చేసేది పెద్ద విషయం కాదు. యేసయ్య నీ కొరకు శ్రమపడింది చాలా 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 గొప్ప విషయం. అది నీకు ఎప్పుడు మన అంటే గుర్తుకుండాలి. నీ సా చాలా మందికి వాళ్ళ సాధనలు గుర్తుకుంటాయి కానీ యేసయ్య శ్రమ గుర్తుకుండదు, యేసయ్య త్యాగము గుర్తుండదు. కాబట్టి నీ భక్తి సాధన మీదే దృష్టి కాదు, యేసయ్య శ్రమ మీద, త్యాగం మీద, ప్రేమ మీద, ఆయన కృప మీద, ఆయన ఇచ్చిన నిత్య రక్షణ మీద నీకు దృష్టి ఉండాలి. అంతే తప్పించి ఓరిక ఈరోజు ప్రార్థన ఎక్కువ చేశాను, రేపు చేయలేదు, ఎంతసేపు ఈ సోదే ఉంటుంది. చాలా మంది నేను చెబుతున్నాను, భక్తి సాధన గురించి మాత్రమే దృష్టిలో ఉన్నవాడు రంగుల రాట్నం ఎక్కి ఏదో ఊరు ప్రయాణం చేయాలనుకోవడమే. రంగుల రాట్నం ఎక్కి ఊరు ప్రయాణం ఎవడు చేస్తాడు? వాడు ఎంత గిర్రం తిరిగినా ఎంత స్పీడ్ తిరిగినా అక్కడే ఉంటుంది. రంగుల రాట్నం ఎటు పోదు, అక్కడే ఉంటుంది. ఎక్కడికి వెళ్ళాలనుకున్నా అంటే నేను హైదరాబాద్ వెళ్ళాలి, కాకినాడ వెళ్ళాలి, వైజాగ్ వెళ్ళాలనుకున్నానండి. ఏంటి ఏమి ఎక్కువ మరి అంటే వేగంగా తిరిగే రంగుల రాట్నం ఎక్కి, రంగుల రాట్నం ఎక్కితే నువ్వు హైదరాబాద్ ఏం వెళ్తావు, వైజాగ్ ఏం వెళ్తావు? భక్తి సాధన ఆధారం చేసుకొని నువ్వు గురి చేరలేవు. యేసయ్య త్యాగము, ఆయన ప్రేమ, ఆయన శ్రమలు, వాటి మీద నీకున్న స్థిరమైన విశ్వాసం నువ్వు గట్టిగా పట్టుకుంటే నువ్వు గురి చేరగలవు. కాబట్టి అవన్నీ గట్టిగా పట్టుకున్న తర్వాత నువ్వు సాధన చేయి. యేసయ్య శ్రమ కంటే నీ మోకాళ్ళ శ్రమే పెద్దదనుకుంటే ఇంకే మరి ఇంకా అంతకంటే అజ్ఞానం ఏమి ఉండదు. యేసయ్య కాళ్ళు చేతులు మేకులు కొట్టించుకొని ముళ్ళ కిరీటం పెట్టుకున్న దానికంటే నేను ఉపవాసం ఉండింది ఎక్కువ. ఆలోచించండి. కాబట్టి ప్రియదేవుని బిడలారా, నీ సాధన నీకే గొప్పగా ఎప్పుడవుతుందంటే శిలువలో యేసయ్య శ్రమ మీద నీకు ఇసుమంతైనా కూడా దృష్టి లేకపోతేనే. This is very deadly serious message ప్రియదేవుని బిడలారా.
నీ సాధన నీకు గొప్పదైపోయింది, నీ శ్రమలు నీ దృష్టికి గొప్పవైపోయి. అంటే అర్థం ఏంటి? ప్రభు నీ కొరకు అనుభవించిన శ్రమలు నీ దృష్టిలో పెద్దవి కావు. సృష్టికర్త అయిన దేవుడు నరావతారం ఎత్తి లోకంలో ఎంత శ్రమపడడానికి అవకాశం ఉంది అంత శ్రమపడి పరిశుద్ధ రక్తాన్ని గార్చి ఇంత త్యాగము చేసిన ఆ దేవదేవుని త్యాగము శ్రమ నీకు విలువైంది కాదు. కానీ గంటసేపు మోకాళ్ళ ప్రార్థన చేసి కాళ్ళు నల్లగా అయిపోయి బాగా మోకాళ్ళు నొప్పులు వచ్చేంత ప్రార్థన చేశాను. రెండు రోజుల నుండి ఉపవాసం ఉన్నానండి, ఏం తినలేదు. ఇక ఎవడైనా చాలా మంది ఇదే చోటు చెప్పుకుంటారు, వాడు చేసే సాధనలన్నీ చెప్పుకుంటాడు. ఎందుకంటే వాడు చేసే సాధనలే వాడి దృష్టికి గొప్పది. వాడు చేసే సాధనే వాని విశ్వాసం అన్నట్టు వ్యవహారం చేస్తున్నాడు. మన విశ్వాసం యేసయ్య త్యాగం మీద, శ్రమ మీద, ఆయన ప్రేమ మీద, ఆయన మీద విశ్వాసం ఉండాలి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆ రీతిగా మనము దేవుని యొక్క మార్గంలో నడుద్దాం. అనేక శ్రమలు అనుభవించిన యేసయ్య మార్గంలో మనం నడుద్దాం. మన సాధనలు పెద్ద పట్టించుకోవద్దు. యేసయ్య శ్రమ మీద, ఆయన త్యాగం మీద విశ్వాసం ఉంచుదాం. దేవుని మీద నీకున్న విశ్వాసాన్ని గట్టిగా పట్టుకో. ఆధారంతో కూడిన విశ్వాసం, అమూల్యమైన విశ్వాసం, దాన్ని గట్టిగా పట్టుకో. నువ్వు ధన్యుడివి, ధన్యురాలు అవుతావు. దేవుడి వాక్య వాక్యాన్ని మన వినికి ఆశ్రయించుగాక. ప్రార్థించాను. స్తోత్రం ప్రభువా, దయగలిగిన తండ్రి, నేను వాక్యం మా అందరి హృదయాలు నురంతలు నీరుగట్టి ఫలింపజేయండి. కూడా వచ్చిన బిడ్డలందరూ ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసునామం సంపూర్ణ జయం కలుగును గాక. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు.